మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. శంకర విలాస్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కి సంబంధించి ఒక కీలకమైన ఘట్టం జరగబోతోంది. ఇప్పుడు నా వెనక మీరు చూస్తున్నారు శంకర విలాస్ బ్రిడ్జ్ కి సంబంధించి ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ కి పాత కన్స్ట్రక్షన్ కింద ఉన్నటువంటి రైల్వే ట్రాక్ ఇది. ఇప్పుడు వరకు బ్రిడ్జిని అటువైపు ఇటువైపు కూల్చారు, కూల్స్తున్నారు, ఒకవైపు ఒకవైపు కట్టుకుంటూ వస్తున్నారు. కానీ ఇక్కడ ఈ రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి బ్రిడ్జిని దీన్ని కదిలించడం అనేది చాలా కీలకమైన ఘట్టం. దీన్ని ఎలా కదిలిస్తారు? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కూలుస్తున్నటువంటి బ్రిడ్జిని కూల్చినట్టే కనుక దీన్ని కూలిస్తే దాదాపు ఈ ట్రాక్స్ మీద ఒక రోజులో 60 నుంచి 70 ట్రైన్స్ వెళ్తాయి. అవన్నీ ఆగిపోతాయి. ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. దీనికి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే అది ఒక చోట ఆగిపోదు, తర్వాత తర్వాత చాలా స్టేషన్స్కి ఈ ఎఫెక్ట్ ఉంటుంది. అయితే దీనికి సంబంధించి రైల్వే అధికారులు, బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి అధికారులు, గవర్నమెంట్ కి సంబంధించినటువంటి అధికారులు, అఫీషియల్స్, ఇంజనీర్స్ అందరూ కలిసి ఇన్స్పెక్షన్ జరుగుతుంది. 1కి 2-3 సార్లు ఇన్స్పెక్షన్ అయితే క్లియర్ గా చేసి ఏం చేయాలి, బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కనుక ఇప్పుడు ఈ విధంగా కూల్చినట్టు కూల్చి కనుక చేస్తే దాదాపు 2-3 రోజులు, ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 1-2 రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. 1-2 రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రాక్ అంతా క్లోజ్ చేయాలంటే అది చాలా కష్టమైన పని. మరి ఏం చేయాలి? అప్పుడే వీళ్ళకున్నటువంటి ఒక 3 ప్లాన్లు భాగంగా తీసుకున్నారు. మొదటి ఆ 2 భాగాలకి సంబంధించి అధికారులు ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఈ మొత్తం ఈ కన్స్ట్రక్షన్ అంతా చూసి ఒక 3 ప్లాన్లు అయితే వేయడం జరిగింది. అయితే ఆ మొదటి 2 ప్లాన్లకు సంబంధించి కొన్ని కష్టతరమైన పరిస్థితులు, కొన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి. అయితే మూడో ప్లాన్ ఏంటంటే ఇక్కడ మనకు కనపడుతున్నాయి ఈ వైర్లు కనపడుతున్నాయి కదా, ఈ వైర్లను తొలగించాలి. ఇవి హై టెన్షన్ వైర్స్, టచ్ చేస్తే స్పాట్ లోనే చచ్చిపోతారు, అంతటి హై టెన్షన్ వైర్స్. వీటిని తీసేయాలి. వీటితో ఉన్నటువంటి ఈ స్తంభాలు ఇవన్నీ తీసేయాలి. అక్కడ ఉన్నటువంటి మెయిన్ పిల్లర్స్ వాటిని తీసేయాలి. వాటిని ఎలా తీసేయాలంటే వాళ్ళు చెప్పిన ప్రణాళిక ప్రకారం ఇక్కడ రోజు ఒకటి లేదా ఒక 2-3 గంటల సమయం అయితే ఇక్కడ రైల్వే అధికారులు ఇస్తారు. ఆ 2-3 గంటల సమయం ట్రైన్స్ అన్ని ఆగిపోతాయి. ఆగిపోయిన తర్వాత ఈ క్రెయిన్ సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి 1, 2, 3, 4 ఈ మధ్యలో ఉన్నటువంటి 4 మెయిన్ పిల్లర్స్, ఈ 4 మెయిన్ పిల్లర్స్ ని ప్రొక్లైన్ల సహాయంతో, వాటితో ఉన్నటువంటి జాకీల సహాయంతో ఏదైతే లిఫ్ట్ చేస్తారో వాటి సహాయంతో వీటిని తీసి ట్రాక్ డిస్టర్బ్ లేకుండా చేయాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రణాళిక. ఇప్పుడుకున్నటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్ కి అవతల వైపు యువతల వైపు సంబంధించి చిన్నగా ఒక పక్క కూలుస్తూ ఉన్నారు, ఒక పక్క పిల్లర్స్ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ ఉన్నారు. ఇటు పక్క ఆల్రెడీ 3 పిల్లర్స్ కి వర్క్ స్టార్ట్ అయిపోయింది. అటు కూడా పిల్లర్స్ ఒక 2 పిల్లర్స్ కి వర్క్ స్టార్ట్ అయింది. ఏదైతే అక్కడ బ్రిడ్జ్ కి రైల్వే ట్రాక్ కి అటువైపు ఇటువైపు ఉన్నట్టు వరకు పూర్తిగా అయితే ఇక్కడైతే క్లోజ్ చేస్తారు. క్లియర్ చేసేసి ఇక్కడ ఉన్నటువంటి స్క్రాప్ ని కొన్ని ప్రత్యేక ప్రాంతాలకి తరలిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఐరన్ ని కూడా ఆక్షన్ వేసి వేరే చోటికి ఏదైతే R&B సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు ఆక్షన్ వేసి ఇప్పుడు ఏంటంటే రాత్రిపూట దొంగలు పడి ఆ ఐరన్ ని తీసే పరిస్థితి ఉంటుంది. సో దాన్ని ఎప్పటికప్పుడు గ్రేడింగ్ చేసి ఆక్షన్ వేసి వేలం వేసి అమ్మేస్తూ ఉంటారు అనమాట. ఆ మిగతా స్క్రాప్ అంతా రకరకాల ప్రాంతాలకి, అభివృద్ధి ప్రాంతాలు కొన్ని జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్స్, అక్కడికి వెళ్తాయి. అయితే ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ ఎంత కష్టతరమైన పని అంటే ROB అంటారు. ROB అంటే rail over bridge. Railway track మీద కట్టేటువంటి బ్రిడ్జ్ ని ROB అంటారు. మిగతా బ్రిడ్జిల కంటే ఇది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. అందుకే ఈ పని చాలా కష్టమైనది. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే ట్రాక్ని రోజు 60-70 ట్రైన్స్ తిరిగే ఈ రైల్వే ట్రాక్ ని రోజు లక్షల మంది ప్రయాణించే ఈ రైల్వే ట్రాక్ ని డిస్టర్బ్ చేయకుండా ఈ బ్రిడ్జిని తీయడం అనేది చాలా చాలా కష్టతరమైన పని. దానికి కూడా ఒక మంచి ప్రణాళిక అయితే అధికారులు అందరూ సమీక్షించి సానుకూలంగా వాళ్ళు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి అటు ఇటు అయితే ఇప్పటికీ దాదాపు రైల్వే ట్రాక్ కి ఉన్నటువంటి ఈ పూర్తి భాగం ఇక్కడ వరకు అయితే క్లోజ్ చేశారు. ఏదైతే పెడస్ట్రియన్ వే, ఈ నడకదారి, 2 వీలర్ 4 వీలర్ అన్ని కూడా పూర్తిగా ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈ నడకదారి ప్రాంతాన్ని ఇక్కడ చూసినట్టయితే స్టెప్స్ ఇక్కడ బ్రిడ్జ్ కి ఈ అరండాలపేట, బ్రాడిపేట అంటే రైల్వే ట్రాక్ కి యువతల వైపు గుంటూరు 2 టౌన్ కి సంబంధించి ఈ పెడస్ట్రైన్ వే మాత్రం ఉంచారు. ఈ మెట్ల మార్గం ద్వారా బ్రిడ్జికి అవతల వైపు వెళ్ళి అక్కడ వేరే మెట్ల మార్గం ఉంటుంది. ఆ మెట్ల మార్గం ఈ నడకదారి ప్రాంతాన్ని మాత్రం ప్రస్తుతానికి ఉంచారు. ఏదైతే అటు ఇటు దాదాపు 23 పిల్లర్స్ అయితే నిర్మించబోతున్నారు. ఈ 23 పిల్లర్స్ లో అటు ఇటు కొంతవరకు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జికి సంబంధించి నిర్ణయం తీసుకొని అటు రైల్వే ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా, ఇటు ఇక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ కి సంబంధించి ఇబ్బంది లేకుండా చాలా జాగ్రత్తగా ఇక్కడ హై టెన్షన్ వైర్స్ ని ఇక్కడ ఉన్నటువంటి ఇవేవైతే ఉన్నాయో ఇవన్నీ తీస్తారు. ఇక్కడ ముఖ్యంగా రైల్వే ట్రాక్ డిస్టర్బ్ అవ్వకూడదు. రైల్వే ట్రాక్ మళ్ళీ వేయాలంటే అది ఒక పెద్ద పని అవుతుంది. రైల్వే ట్రాక్ డిస్టర్బ్ అవ్వకుండా ఇక్కడ ఏ రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది డ్యామేజ్ అవ్వకుండా చాలా చాకచక్యంతో ఉన్నటువంటి టెక్నాలజీతో ఇక్కడ ఉన్నటువంటి క్రేన్స్ తో ఈ 4 పిల్లర్స్ మెయిన్ గా ఈ Point to point, point to point చూసుకొని చాలా జాగ్రత్తగా తీసే ప్రయత్నానికి ఒక ప్రణాళిక అయితే సిద్ధం కాబోతుంది. ఇది దీనికి సంబంధించి ఒక కీలకమైన ఘట్టం. ఇప్పటి వరకు బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అంతా ఒక ఎత్తు, ఈ ప్రత్యేకించి ఈ రైల్ ఓవర్ బ్రిడ్జి కింద ఉన్నటువంటి రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి ఈ బ్రిడ్జి నమూనా ఏదైతే ఉందో దీన్ని చాలా జాగ్రత్తగా రిమూవ్ చేయడం అనేది మరో కీలకమైన ఘట్టం. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.